జై శ్రీరామ్ హిందూ బంధువులందరికీ, నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్. ఈరోజు వీడియో ఏంటంటే, ఎండోమెంట్ వ్యవస్థ ఉందో ఆ వ్యవస్థలో ఎన్ని లోపాలు ఉన్నాయో వీటిని బయట పెట్టడం కోసం మన విశాఖపట్నం సింహాచలం దేవస్థానానికి సంబంధించిన ఆ స్వామివారి యొక్క కొన్ని నగలు మిస్ అయ్యాయని మన ప్రభాకర్ గారు 2 నెలల కిందటే ఎండోమెంట్ కమిషనర్ గారికి లెటర్ పెట్టడం జరిగింది. ఆయన స్పందించి పలానా తారీఖు లోపల ఆ నగలన్నీ ఉన్నాయో లేదో ఎంక్వైరీ చేయమని ఎంక్వైరీ చేయడం జరిగింది. ఆ ఎంక్వైరీ కోసం ఈరోజు ప్రభాకర్ గారు ఎండోమెంట్ EO గారు పిలిస్తే అక్కడికి వెళ్ళడం జరిగింది. అది ఎటువంటి సమాధానం అంటే ఇక్కడ ఏమి అలాంటివి ఏమి లేవు. లోపల తీసుకెళ్లి ప్రభాకర్ గారిని అంటే బెదిరించడం, మీ మీద పోలీస్ కేసు పెడతాం, ఇక అనేక రకాలుగా బెదిరించి ఒక 40 నిమిషాలు లోపల కూర్చోబెట్టడం జరిగింది. ఒకసారి ఆ వీడియో చూసాక మళ్ళీ మాట్లాడుకుందాం.
ఈ రోజున ఏదైతే అప్రైజల్ కోసం వచ్చినటువంటి ప్రభాకర్ గారిని ఆయన్ని సుమారు 9 గంటలకు రమ్మని చెప్పారు. 10:30, 11 గంటల వరకు, 12 గంటల వరకు ఇప్పటి వరకు కూడా అప్రైజల్ స్టార్ట్ చేయలేదు. గతంలో కూడా మీకు వీడియో అనేది రిలీజ్ చేస్తున్నాను. ఆయన లోపలికి తీసుకెళ్లారు. లోపలికి తీసుకెళ్లిన తర్వాత ఇప్పుడు అప్రైజల్ లేదు, మేము చేయడానికి అవ్వదు, మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే మాకు ఇచ్చేసి వెళ్ళిపోండి, లేదా మేము చెప్పిన చోట సంతకాలు పెట్టేయండి, లేదంటే కనుక మీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తామని చెప్పేసి అని ఆయన్ని 40 నిమిషాలు లోపల పెట్టి, ఎప్పటి వరకు కూడా లోపల పెట్టి ఆయన బెదిరించి బయటికి పంపించి ఇప్పుడు నీ ఇష్టానుసారంగా చేసుకుంటే చేసుకో అని చెప్పని ఒక పౌరుణ్ణి, ఒక పెద్ద వ్యక్తిని ఈ రోజున బంగారు ఆభరణాల కోసం, భక్తుల ఆభరణాల కోసం అని చెప్పి ఆయన ఒక లెటర్ పెడితే, భక్తుల కోసం అని చెప్పని లెటర్ పెడితే ఈ రోజున ఎండోమెంట్ అధికారులు ఎంత ఘోరంగా ప్రవర్తిస్తారో మీరందరూ కూడా చూడండి ఈ రోజున.
హిందూ బంధువులారా చూశారు కదా వీడియో. అంటే ఒక వ్యవస్థలో లోపాలు ఉన్నాయని ప్రశ్నించినందుకు, వాటిని నింగి తేల్చాలని లెటర్ పెట్టినందుకు, అంటే ఎవరైతే హిందూ ధర్మానికి అన్యాయం జరుగుతుందో అలాంటి వాళ్ళని ఖండించాలి అని వాళ్ళపై చర్యలు తీసుకోవాలని లెటర్ పెట్టిన వాళ్ళు, ముందుకు వచ్చిన వాళ్ళు కూడా తొక్కేయాలని చూస్తూ అధికారులు చేసిన తప్పును కప్పిపుచ్చుకుంటాకే ఇలాంటి మన దేవాలయాల్లో ఉన్న ఆస్తులు ఇలా దోచుకు తింటున్నారు. నేను ఒకటే చెప్తున్నాను, సింహాచలం దేవస్థానం EO గారికి చెప్తున్నాను, వెంటనే లోపాలు లేకపోతే మీకు భయం ఎందుకు, వెంటనే ఎంక్వైరీ వేసి ఆ స్వామివారి యొక్క నగలు ఉన్నాయో లేదో నింగి తేల్చండి. లేని పక్షంలో haindava sainyam అనేక ధార్మిక సంఘాలతో సింహాచలం కొండ దగ్గరికి వచ్చి ఆ స్వామివారి యొక్క పాదాల కాడే మేము నిరసన దీక్ష తెలియజేస్తాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తూ వెంటనే అధికారులు దిగివచ్చి ఈ లోపాన్ని కానీ సరి చేసుకోకపోతే స్వామివారి యొక్క నగలు చోరీ జరిగిందని వచ్చిన ఏదైతే ఉందో దీన్ని నింగి తేల్చకపోతే మాత్రం భారీ నిరసనకు దిగడానికి మేము సిద్ధమవుతున్నాం. అందరికీ జై శ్రీరామ్. హిందువులారా సిద్ధంగా ఉండండి. మన సనాతన ధర్మాన్ని కాపాడుకుంటే బాధ్యత ప్రతి ఒక్క హిందూ పైన ఉంది. అందరికీ జై శ్రీరామ్.
అతను ఆర్జేసీ ఆఫీసులో పనిచేసే జేఈఓ జ్యువెలరీ వెరిఫికేషన్ ఆఫీసర్ గారు నాకు లెటర్ పెట్టేసి, అయ్యా మేము 17, 18 నాడు పెడుతున్నాము, మీరు కూడా రావాలి, ఆ రోజు వెరిఫికేషన్ ఉంటుంది అంటే, సార్ నా సమక్షంలో జరగాలి అంటే సరే అన్నాడు. ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు, మీరు వెళ్ళిపోండి, మీకు సంబంధం లేదు, మీ దగ్గర ఉన్న ఎవిడెన్స్ నాకు ఇవ్వండి, మేము చేసిన తర్వాత నేను ఆర్జేసీ గారికి ఇస్తాను, ఆర్జేసీ గారు రిపోర్ట్ రాస్తారు, రిపోర్ట్ రాసేసి పంపించేస్తాడు, అది దాంతో క్లోజ్ అయిపోతుంది అన్నాడు. ఇదేంది సార్ ఇట్లా కాదు, ఇది పద్ధతి కాదంటే, లేకపోతే మీకు మేము మా యొక్క విధులను భంగపరుస్తున్నామని చెప్పి మీకు పోలీస్ కంప్లైంట్ ఇస్తాము, పోలీసులకు ఫోన్ చేయమన్నాడు. మీరు చేయండి సార్, నాకే అభ్యంతరం లేదు, మీరు నాకు లెటర్ ఇచ్చారు, లేకపోతే నేను చేయమంటే నేను చేస్తాను కూడా చెప్పడం జరిగింది. అయితే మీరు వెళ్ళిపోండి, మాకు అవసరం లేదు, మీకు మీ ఎవిడెన్స్ ఇవ్వనందుకు వైట్ పేపర్ తీసుకొచ్చారు. ఆ వైట్ పేపర్ మీద సంతకం చేయమన్నారు, ఏదో రాయమన్నారు. ఏది రాయమన్నారు, అది ఏదో ఎంక్వైరీకి అటెండ్ అయినట్టుగా అన్ని సక్రమంగా ఉన్నట్టుగా రాయమన్నారు.
సార్ భక్తులు ఇచ్చే
నేను రాయను అన్నా. ఇప్పుడు ఆర్జేసీ గారికి ఫోన్ చేస్తే ఆర్జేసీ గారు ఏమంటారంటే, ప్రిలిమినరీ ఎంక్వైరీ చేస్తున్నాడు, మీరు అవసరం లేదండి, మీదేమైనా ఎవిడెన్స్ ఉంటే ఇవ్వండి, నేను మళ్ళీ మీకు లెటర్ పెడతా, లెటర్ పెట్టేసి నేను చేస్తా అని చెప్పడం జరుగుతుంది.